ఒక బెస్ట్ రాశి ఈ 2025లో ఉన్న రాశి ఏంటంటే వృషభ రాశి.
ఉమ్,
సో చాలామంది బంగారం కొనటం, వస్తువులు కొనటం, డబ్బులు వాళ్ళకి రావటం, ఇవన్నీ జరుగుతూ ఆల్రెడీ ఫ్లో అవుతూ ఉంటుంది. బట్ జాబ్ రిలేటెడ్ మ్యాటర్స్లో కేర్ఫుల్గా ఉండాలి. ఒక కాల్ నాకు రియల్గా వచ్చింది, నాకు తెలిసిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నారనమాట.
ఉమ్, ఉమ్,
ఇందులో ఇలా ఎలా ఉంటుందంటే వీళ్ళకి రావాల్సిన, వీళ్ళకి ధనలాభం రావాలి, కానీ అంత ధనలాభం అయితే ఈ మంత్లో రాదు.
ఉమ్,
తర్వాత పరాభవం, అవమానాలు జరగాల్సింది ఉంటుంది, కానీ ఆ అవమానాలు జరగవు.
ఉమ్.
తర్వాత ఈ మంత్ అంతా చాలా సేఫ్గా సెక్యూరిటీగా ఉండాలి, కానీ అంత సేఫ్గా సెక్యూరిటీగా ఉండదు. ఏదో అసంతృప్తిగా, ఏదో భయంగా.
అదేంటి గురుగారు, జరగాల్సి ఉందంటే ఖచ్చితంగా జరుగుతుంది కదా, ఎందుకు ఆగుతున్నట్టు?
ఇది వీళ్ళకి ఏమవుతుందంటే వేద విపరీత వేద అనే కాన్సెప్ట్ ఉంటుందండి.
ఉమ్,
ఎగ్జాంపుల్ వీళ్ళకి చూసుకున్నాం అనుకోండి, కేతు వీళ్ళకి శోకాన్ని ఇవ్వాలి, కానీ విపరీత వేద ఉండటం వల్ల కేతు వీళ్ళకి సుఖాన్ని ఇస్తాడు,
ఉమ్. అలా రివర్స్లో కూడా ఇస్తుంటారా?
రివర్స్లో కూడా చేస్తూ ఉంటారు అనమాట.
ఉమ్,
సో వీళ్ళకి ధనలాభం రావాలి, ఎవరి వల్ల? మనకి కుజుని వల్ల, కానీ ధనలాభం రాకుండా ఆగిపోతూ ఉంటుందన్నమాట.
ఉహు.
తర్వాత వీళ్ళకి పరాభవం, అవమానాలు జరగాల్సిన టైం ఎక్కువగా ఉంది, కానీ శుక్రుడి వల్ల విపరీత వేద ఉండటం వల్ల ఎవరైతే అవమానించాలనుకుంటారో వీళ్ళ దగ్గరికి వచ్చేసి అభిమానించేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అదేంటి?
కొన్నిసార్లు అంతే ఉంటారు కదా, మన దగ్గరికి ఎవరో మనల్ని కొట్టాలి, రకరకాల చేయాలని వస్తారు, కానీ మనకున్న స్థితిని చూసి మళ్ళీ తప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఆ, ఎందుకులే అని వెళ్ళిపోతుంటారు. అవును.
అలాంటి ఈ సంవత్సరం వీళ్ళు ఈ మంత్లో ఎక్స్పీరియన్స్ అవుతారు. తర్వాత డబ్బు రావాలి, కానీ రాకుండా అయిపోతుంది.
ఉమ్,
అట్లా అని వీళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళ నుంచి వీళ్ళు తప్పించుకుంటారు. ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా సేఫ్గా సెక్యూరిటీగా ఉండాలి, కానీ అలా ఉండదు, కొంచెం భయపడుతూ ఉంటారు. అంటే ఒక రకంగా ఎక్కడెక్కడైతే వీళ్ళకి మంచి జరగాలో ఆ మంచి జరగకుండా, ఎక్కడెక్కడ చెడు జరగాలో ఆ చెడు జరగకుండా ఆగిపోయేసి ఒక న్యూట్రల్గా ఉండే వెరీ పెక్యులియర్ మంత్ ఈ మంత్ వీళ్ళకి
ఉమ్, ఉమ్. ఓకే, మంచి జరగదు, చెడు జరగదు, అలా ఉంటుంది అంతే,
అలా ఉంటుంది. ఒక జాబ్ విషయంలో మాత్రం కేర్ఫుల్గా ఉండాలి. మిగతా అన్ని విషయాల్లో ఎక్కడెక్కడైతే వీళ్ళకి చెడు జరగాల్సి ఉందో అది జరగకుండా, ఎక్కడెక్కడ మంచి జరగాలో అది జరగకుండా ఒక నార్మల్గా తటస్థంగా ఉండే ఒక మంత్ అని మనం చెప్పుకోవాలి.
తటస్థంగా.
ఒక రకంగా బాగుందని మనం చెప్పుకోవాలి.